పరీక్షలో ఫెయిల్ అయ్యావని మందలించినందుకు తల్లి తమ్ముణ్ణి నరికి చంపాడు విద్యార్థి నితేష్. ఈ దారుణ ఘటన తమిళనాడులో జరిగింది. చెన్నైకి చెందిన ఆక్యుపంక్చర్ థెరపిస్ట్ పద్మకు ఇద్దరు కొడుకులు. ఆమె భర్త ఒమన్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆమె పెద్ద కొడుకు నితేష్ బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఇటీవల డిగ్రీ ఫలితాలు రాగా కొన్ని సబ్జెక్టుల్లో ఫెయిల్ అయ్యాడు. ఇదే విషయంపై కొడుకును మందలించింది పద్మ. దాంతో రెచ్చిపోయిన విద్యార్థి తల్లిని కత్తితో దాడి చేశాడు. అడ్డుకున్న తమ్ముడిని సైతం విచక్షణారహితంగా దాడి చేశాడు. ఇద్దరిని హత్య చేసి ప్లాస్టిక్ బ్యాగ్లో ప్యాక్ చేశాడు. అనంతరం ఫోటో తీసి తన ఇంటి పక్కనే ఉన్న పిన్నికి పంపాడు. వెంటనే రావాల్సిందిగా కోరి అక్కడి నుంచి జంప్ అయ్యాడు నితీష్. అతడి పిన్ని వెంటనే వెళ్ళింది. ఇంట్లో రక్తపు మరకలు గమనించింది. కిచెన్లోకి వెళ్ళగానే ప్లాస్టిక్ బ్యాగ్లో చుట్టి ఉన్న మృతదేహాలు కనిపించాయి. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నితేష్ హత్య చేసినట్లు గుర్తించారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా అతన్ని ఫాలో అయ్యారు. తిరువట్టియూర్ బీచ్లో ఉన్న నిందితుడిని పట్టుకున్నారు. తానే ఇద్దరిని హత్య చేసినట్లు అంగీకరించాడు. చంపిన తర్వాత ట్రైన్ కింద పడి చనిపోవాలని అనుకున్నానని, అది విఫలం కావడంతో సముద్రంలోకి దూకి సూసైడ్ చేసుకోవాలనుకున్నట్లు పోలీసులకు తెలిపాడు నితేష్.